దాదాపు 40 సంవత్సరాలు త్యాగం చేశారన్న. ఇప్పుడు ఏం చేస్తారు మీరు బయట వచ్చి?
ఏం చేస్తా అంటే ప్రజల కోసం. నా
మీ కుటుంబం, అమ్మ నాన్న కలిసారా మీరు?
అమ్మ నాన్న లేరు, చనిపోయారు.
ఆ విషయం తెలిసిందా మీకు?
తెలుసు.
ఎప్పుడు తెలిసింది?
అంటే పేపర్ ద్వారా, పేపర్లో వస్తుంది కదా.
బాధ అనిపించలేదా?
బాధ అనిపించింది, బాధ అనిపించింది. కానీ ఏం చేయలేం కదా, పరిస్థితి అక్కడి నుంచి రాలేం కదా. దూరం ఉన్నా బాధపడ్డాం, మనసులో బాధపడ్డాం, ధైర్యంగా ఉండాల్సిందే కదా.
అంటే ఒక కొడుగ్గా మీరు తీసుకోవాల్సిన బాధ్యత కొన్ని ఉంటాయి కదా, అవి చేశారా ఏమైనా కనీసం?
మా పత్రిక లోపల రాయడం జరిగింది. మా పత్రిక లోపల సంతాపం వెలిబుస్తూ మేము ఒక ఫోటో వేసి మా పత్రిక లోపల రాయడం జరిగింది, తండ్రికి తల్లికి కూడా.
అంటే ఆ విధంగా రుణం తీర్చుకున్నారు.
తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున సంతాపం వెలిబుస్తూ మేము రాయడం జరిగింది.
అంటే ఆ విధంగా రుణం, తల్లి తండ్రి రుణం తీర్చుకున్నారు.
అంతే, రుణం తీర్చు, ఇంకా అంతకంటే ఎక్కువ చేయలేము.
మరి సరే, మీ వివాహం?
89లో పెళ్లి చేసుకున్నాను నేను, 89లో. అట్లా ఆమె పేరు మోతిబాయ్, కుర్సింగ మోతిబాయ్. ఆమె కూడా దళ సభ్యురాలు. అట్లా ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత క్రమంలో పూట 2013 లోపట అనారోగ్య సమస్య సీరియస్గా ఉండే, అట్లా ట్రీట్మెంట్కి పంపడం జరిగింది.
ఎక్కడ?
చెర్ల ప్రాంతం నుంచి వెళ్ళి ట్రీట్మెంట్కి పంపిస్తే తీసుకుపోతున్న క్రమంలో కూడా పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. పాల్వంచ దగ్గర అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైలుకు పంపించిండ్రు. అట్లా 2013 నుంచి 2015 చివర విడుదల కావడం జరిగింది. ఆ తర్వాత హార్ట్ సమస్య ఉండే, దాంతో బయటనే వాళ్ళ కుటుంబం దగ్గర ఉంది ఇప్పుడు ప్రస్తుతం. కుటుంబం దగ్గర.
కలిసారా ఆవిడని? బయట ఎలాగైనా కలిసారా?
కలవలేదు, ఎక్కడ పోలేదు కదా.
ఇప్పుడు ఈ సమాజంలో అంత స్వార్థం ఉందన్న, మీరు ఎలాగ దీన్ని జీర్ణించుకుంటారండి? ఇప్పుడు మీకు చుట్టూ అడవి, ఆదివాసీలు.
ఇక కమిట్మెంట్ అంటే అదే సార్. ఇప్పుడు పార్టీ కమిట్మెంట్ అంటే మనం పీడిత ప్రజల కోసం పనిచేయాలనుకున్నప్పుడు అన్నింటినీ త్యజించాల్సిన అవసరం ఉంటుంది.
కానీ మీరు ఎవరి కోసం అయితే పనిచేస్తున్నారో వాళ్ళ వైపు నుంచి కూడా సపోర్ట్ లేకుండా మీరు పనిచేయడం ఎందుకు, వ్యర్థం కదా.
ప్రాణాన్ని కూడా ప్రజల సపోర్ట్ ఉన్నది కాబట్టి ఇంతకాలం బతికినాం.
ఇప్పుడు ఉందంటారా?
ఇప్పుడు 40 సంవత్సరాలుగా నేను పనిచేసిన అంటే ఆ ప్రజల మద్దతు లేకపోతే ఎప్పుడో చనిపోయేవాడిని. అయితే ప్రజల మద్దతు ఉన్నది, ప్రజల మద్దతు లేకుండా ఇంతకాలం బతికేది కాదు.
ఎలా ఉందండి కొత్త వాతావరణం? అక్కడ అడవి చుట్టూ పోలీసులు, చుట్టూ అన్నలు వాళ్ళతో, ఇక్కడ వచ్చాక కొంచెం ప్రశాంతంగా ఇక్కడ భోజనం, హైదరాబాద్ బిర్యానీ ఎలా ఉన్నది?
ఉంటే అక్కడికి తేడా ఉంటుంది కదా, అక్కడికి ఇక్కడికి చాలా సమయం ఎందుకు దొరుకుతుంది, అక్కడ కూడా దొరుకుతుంది.
అక్కడ సమయానికి భోజనం దొరకదు.
అంటే మేమే టైం టు టైం పాటిస్తాం. అయితే
టైం టు టైం అంటే అది ఓకే, కానీ మంచి భోజనం ఇక్కడ దొరకదు.
మంచి భోజనం అనేది ఎప్పుడు ఉండదు. అంటే ప్రజలు ఏది ఇస్తే అది తినడం అనేది మనం మొదటి నుంచి అలవాటు చేసుకున్నాం. అదే సింపుల్గా ఉండాలనుకున్నాం.
అక్కడ మీరు తాగిన ఛాయ్లో కూడా చాయ్ పత్తి తప్ప పాలు కనబడవు.
ఎందుకు పాల చాయ్ కూడా తాగుతాం ఎప్పుడో అంటే తాగుతావు, అంటే డికాషన్ తాగుతావు, పాల చాయ్ అంతే.
ఎప్పుడో దొడ్డు బియ్యంతో చక్కగా భోంచేస్తారు, ఇలా చపాతీ తింటారు.
అంటే ఏదైనా తింటా అంటే ఏదైనా
అంటే ప్రజలు ఏమిస్తే తింటారు తప్ప మీకు కావాల్సింది మాత్రం దొరకదు.
తింటాం, దొరకదు అట్లా.
అంటే ఆ వాతావరణం ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడు ఎలాగ ఆస్వాదిస్తున్నారు?
ఇక వీటన్నిటికీ అలవాటు కావాలి కొన్ని. అంటే అలవాటు కావాలంటే కొంత టైం,
అంటే నా దేశం, నా గ్రామం, నా రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందిందని ఆనందపడుతున్నారా?
అంటే ఇంకా కొంత టైం పడుతుంది అంటే అర్థం చేసుకోవడానికి, అలవాటు పడడానికి ఓ 6 months అయినా పడుతుంది.
సరే, ఇప్పుడు వచ్చిన వారం 10 రోజుల్లో నా దేశం, నా గ్రామం, నా రాష్ట్రం ఇంత అభివృద్ధి అయింది, దీనికి చాలా కాలంగా దూరంగా ఉన్నానని బాధపడ్డారా, ఆనందపడుతున్నారా?
ఇంకా రెండు ఉంటాయి. ఇప్పుడే ఎట్లా తొందరగా ఎట్లా ఏంటి వెంటనే ఎట్లా చెప్పగలుగుతా నేను?
చెప్పలేమంటారా? పార్టీలో మీకు సమకాలికలు చాలామంది ఎన్కౌంటర్లు చనిపోయారు. ఇప్పుడు మీకు ఏమనిపించింది? బసవరాజు గారు అవ్వచ్చు, ఆర్కే గారు అవ్వచ్చు.
బాధ అనిపించింది. అంటే అంటే తక్కువ కాలంలో కూడా చాలామంది సీసీ మెంబర్స్ కూడా అమరులు కావడం జరిగింది. ఆ బాధ ఉంటుంది.
తిరియాని ప్రాంతంలో మీతో పాటు పనిచేసిన ఆర్కే చనిపోయారు. ఆ సంఘటన చెప్పండి. అందులో మీరు తప్పించుకున్నారు.
ఆడొక పని కోసం మేము అక్కడ రావడం జరిగింది. లక్ష్మీపూర్ అనే విలేజ్ అది. అది సంవత్సరం గుర్తులేదు నాకు. అప్పుడు ఆ విలేజ్కి వచ్చి ఒక దగ్గర డేరా వేయడం జరిగింది. డేరా వేసినప్పుడు ఉదయం పూట ఎవరో మనుషులు తారసపడుతున్నారు అనేది ఇట్లా సమాచారం వచ్చింది. దానికోసం కొద్దిగా వెనుకపోవడం జరిగింది. ఈ క్రమంలో కూడా పోలీసు వాళ్ళు అడ్వాన్స్ అయ్యి కాల్పులు స్టార్ట్ చేసేట్లు. అట్లా మేము కూడా కాల్పులు చేస్తూ, నా పక్కనే ఉండే ఆర్కే, అట్లా కాల్పులు చేస్తూ రిట్రీట్ కావడం జరిగింది. ఈ క్రమంలో ఆర్కేకు తూట పడ్డది.
అయ్యో!
తూట పడ్డది. నా పక్కనే ఆర్కే ఉన్నాడు కాబట్టి కింద పడిపోయిండు, ఆడ ఏకే పక్క పడ్డది. అట్లా ఆర్కే ఆర్కే లే ఏంటిది అని అనేసరికి ఇట్లా శ్వాస ఆడతలేదు, అంటే తూట తగిలిందని అర్థమైంది. అట్లా ఆ ఏకేని తీసుకుని నేను రిట్రీట్ కావడం జరిగింది. అట్లా రిట్రీట్ కావడం
ఇటువంటి సంఘటనలు చాలా ఎదురై ఉంటాయి కదా మీకు.
జరిగింది.
మీకు మనసుకు బాగా గాయపడే సంఘటన చెప్పండి. చాలా చూసుంటారు. కానీ కొన్ని వ్యక్తులు మీకు బాగా దగ్గరైన వ్యక్తులు ప్రాణం కోల్పోయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది.
అంటే ఆర్కే చనిపోయినప్పుడు చాలా బాధపడ్డా.
ఓకే.
అంటే నా తోటి రాష్ట్ర కమిటీ సభ్యుడు కాబట్టి చనిపోయినప్పుడు నా పక్కనే చనిపోయాడు, నా పక్కనే ఉన్నాడు. అట్లా చనిపోవడంతో బాధపడ్డా, అట్లా బాధ అనిపించింది. బసవరాజు చనిపోయినప్పుడు కూడా బాధ అనిపించింది. అంటే ఒక జనరల్ సెక్రటరీని పార్టీ కాపాడుకోలేకపోయింది కదా అనేది ఆలోచించింది.
ఇంతమంది త్యాగాలు చేయడం అనేది వృధా అవుతుందని ఎప్పుడైనా అనిపించిందా?
అంటే పనిచేస్తున్న క్రమంలో కూడా త్యాగాలు ఉంటాయి కదా, అవి ఎక్కడైనా సహజం.
అంటే ప్రజలు దూరం అవుతున్న విషయాన్ని ఎందుకు కనిపెట్టలేకపోయారు మీరు?
అంటే గ్రహించితే మోడల్ దాంట్లో మార్పు తీసుకు
అంటే ఈ సమస్యను ఎప్పుడు గుర్తించారు? దీనిలోంచి మీరు మీ మీ భావజాలాన్ని గాని, మీ మనసులో మాటను తేడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అంటే సమయం పట్టింది. ఎందుకంటే 2018లో పట్టి మేము గుర్తించడం జరిగింది. 18, 20, ఆ తర్వాత 2024 ఇట్లాంటి విషయాల్లో కూడా చర్చించి మార్పు చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
కానీ చాలామంది పోలీసులు మీ కుటుంబాల ద్వారా మెసేజ్ పంపించారు. మీరు రండి, సరెండర్ అవ్వండి, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు గాని, మీ కుటుంబీకులు. అవి మీ నోటీస్‌కి వచ్చేవి కదా! వచ్చినప్పుడు ఎప్పుడు స్పందించలేదా?
ఇప్పుడైతే స్పందించాలి.
అప్పుడిగా ఇంకా శక్తి ఉంది కాబట్టి మళ్ళీ పనిచేద్దామని ఆలోచించాను. ఇప్పుడు ఈ విధంగా ఆలోచించాను.
ఒకప్పుడు 16 రాష్ట్రాలను పార్టీ ఇప్పుడు కేవలం 16 గ్రామాలుగా పరిమితమైంది, వాస్తవం కాదు?
అంట నష్టాలు జరిగినాయి. అయితే అన్ని రాష్ట్రాల్లో కూడా మొత్తానికి పోలేదు కదా.
అంటే అన్ని రాష్ట్రాలకు ఒక్కొక్క రాష్ట్ర మొత్తం రాష్ట్రంలో ఉన్నది పార్టీ.
కొన్ని బలైన పడ్డది వాస్తవం, బలైన పడ్డది వాస్తవం. అన్ని రాష్ట్రాల్లో
మరి దాని మీద ఎప్పుడు సమీక్ష జరుపుకోలేదా మీరు?
జరుగుతుంది. అంటే ఇక సమన్వయం తెగిపోవడంతో అంటే సమావేశాలు రెగ్యులర్గా జరుగుతుంది. నేను చెప్పిన కదా 20 లోపల సమావేశం అంటే మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు అయితే నేను పోలే మీటింగ్. అట్లా సమస్య ఉన్నది పార్టీలో.
ఆదిలాబాద్లో మీరు ఎక్కువ కాలం పనిచేసినప్పుడు ఏ పోలీస్ అధికారి ద్వారా పార్టీకి నష్టం జరుగుతుందని మీరు భావించారా? అంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క పోలీస్ అధికారి కొత్త కొత్త పథకాలు పెడుతూ పార్టీకి నష్టం చేర్చడం కానీ పార్టీలోకి వేరే వ్యక్తులు వెళ్లకుండా కొత్త కొత్త పథకాలు పెట్టారు. ఆ విధంగా మీకు ఎదురైన పోలీస్ ఆఫీసర్ ఎవరు?
అట్లాంటిది ఏమైతే లేదు.
అంటే పార్టీ వైపు యువత పార్టీ వైపు చూడకుండా ప్రభుత్వ పథకాలు తీసుకెళ్లడం, వాలీబాల్ ఆడించడం, లేదా వాళ్ళకి మంచి మంచి కార్యక్రమాలు, నిరుద్యోగ సమస్య చేయడం, ఈ విధంగా పార్టీ వైపు యువత చూడకుండా చాలా కార్యక్రమాలు చేశారు. ఆ విధంగా ఒక ఆఫీసర్ ఎవరైనా గుర్తుందా?
అంటే అప్పుడు మహేష్ భగవత్ సార్ ఆదిలాబాద్ ఎస్పీగా ఉంటుంది. మహేష్ భగవత్ సార్ అప్పుడు ఆదిలాబాద్ ఎస్పీ అనేది ఆదివాసీ ప్రాంతాల్లో కూడా అలాంటి ఆదివాసీ సంఘాలతో వాళ్ళతో వాళ్ళు కార్యక్రమం చేసేవారు.
అవును. అంటే ఆయన వల్ల మనకి పార్టీ నష్టం చేసింది అనుకున్నారా?
అట్లాంటిది జరిగేది.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసారు, మా డ్యూటీ మేము చేసాం, అంతకే. అంతకంటే వేరే.
ఏముంటుందన్న ఎప్పుడైనా కొంచెం ఏమన్నారు?
మొన్న కలిసింది, మొన్న అక్కడ కలిసింది సార్, గుర్తుపట్టినామని నన్ను అడిగింది, గుర్తుపట్టినా. అంటే ఫోటోలు వస్తాయి కదా పేపర్లు, అంతే.
అవును. మీకు ఇంత ఒత్తిడిలో ఎప్పుడైనా కొంచెం వినోదం కావాలంటే ఏం చేసేవారు?
అంటే ప్రధానంగా ఇప్పుడు మాకంటే ఇప్పుడు అంటే ఇంటర్నెట్ వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు మామూలుగా సెల్ ఫోన్ ఉంటాయి కదా, అంటే ఎక్కువ శాతం మేము పేపర్ ఒకటి, పేపర్ చూడడం జరుగుతుంది. రెండవది ఈ వీడియోస్ డౌన్లోడ్ చేసి ఇప్పుడు మీరు చేసేవి ఉన్నాయి కదా, మీ ఇతరత్ర బయట వచ్చే సమాజంలో కూడా వచ్చే చాలా వాటిని కూడా మేము వాటి చూడడం ద్వారా కొంత అప్డేట్ అవుతున్నాం. అంటే కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి అట్లా పద్ధతులు చేస్తాం.
అంటే సమాజంలో మార్పు గురించి మీరు అర్థం చేసుకున్నారు. కానీ మీకు కొంచెం వినోదం కావాలనుకున్నారు. పుల్లూరి ప్రసాదరావు గారు మంచి పాటలు పాడతారట కదా!
అంటే నాకు ఎక్కువ పాటలు పాడను నేను, నాతోటి
ఆ! అంటే నేను అంటుంది సినిమా పాటలు కాదు.
కాదు కాదు కాదు, ఆ పాటలైనా కూడా మామూలుగా పాడడం అంటే ప్రజల్లోపటికి పోయేటప్పుడు మనకు వచ్చిన రాగంతో ఫస్ట్ మొదటి స్టేజ్ లోపల మేమే పాటలు పాడేది, మేమే మాట్లాడేది, ప్రజలతో కలిసిపోయేది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు?
ఇంకా ఆ తర్వాత క్రమంలో పూట ఈ జనాట మండలి ట్రూప్స్ ఇట్లాంటివి వచ్చినాయి కాబట్టి వాటి ద్వారా చేయడం జరుగుతుంది. అది
కొంతమంది పార్టీ నుంచి బయటకు రావాలి, మీలాంటి వాళ్ళు అనారోగ్య సమస్యలతో రావాలనుకుంటే, కొన్ని ప్రజా సంఘాలు మాత్రం రావద్దు, అక్కడే ఉండి పోరాటం చేయండి మీకు ఒత్తిడి చేస్తున్నాయి. వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు?
అంటే వాళ్ళు ప్రజా సంఘాల వాళ్ళు వాళ్ళ పద్ధతులు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు, లోపల పనిచేసే వాళ్ళు లోపల పనిచేస్తున్నారు. ఇంకా దాన్ని అట్లా ఒత్తిడి చేస్తే
అంటే కొంతమంది మాత్రం, అందరూ కాదు.
అట్లాంటిది ఏమైతే లేదు.
హ్మ్.
వాళ్ళు
అంటే బయట మైదాన ప్రాంతంలో చెప్పిన వారు వేరు, అడవి ప్రాంతంలోని వాళ్ళ కోరికలు వేరేగా ఉంటాయి కదా.
తేడా ఉంటుంది. బయట ప్రజా సంఘాల వాళ్ళు వాళ్ళ కోరికలు వాళ్ళు, ఇక్కడ పద్ధతులు వాళ్ళు, వాళ్ళ కొన్ని ఉంటాయి.